నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లికి వెళ్ళి తమ కార్యకర్త కుటుంబాన్ని ఓదార్చడం కూడా జరిగింది. వాళ్ళ ఇంటర్నల్ వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ నాయకుల్ని పరామర్శించడానికి వెళ్ళాడు, పరామర్శించాడు, తిరిగి వెళ్ళిపోయాడు. ఈ మధ్యలో ఏదైతే నడిచిందో వ్యవహారం, మధ్యలో బారికేడ్లు పెట్టి అడ్డుపడడం, తర్వాత చెక్ పోస్టులు పెట్టి ఆపడం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టడం, లాఠీ చార్జ్ చేయడం, ఈ వ్యవహారాలు ఏవైతే నడుస్తున్నాయి నడిచాయో అది మాత్రం వేరే లెవెల్. అందుకే చాలామంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు మాత్రం పోలీసులు ఉండరు, కానీ ఆయన ఆపడానికి మాత్రం పోలీస్ వ్యవస్థని బాగా వాడుకుంటుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. తర్వాత నిన్నటి నుంచి ఆ పర్యటన గురించి మన ఎల్లో మీడియా అని చెప్పుకునే మన ఉన్నాయి కదా, వాళ్ళు తెగ ఆరాటపడుతున్నారు, తెగ బాధపడుతున్నారు. ఎస్పెషల్ చెప్పాలంటే మన టీవీ ఫైవ్ ఏబిఎన్ మన వెంకటకృష్ణ అసలు ఏడుపు మామూలు ఏడుపు కాదు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి సత్తెనపల్లి వెళ్ళడానికి ఎనిమిది గంటలు పట్టింది, తొమ్మిది గంటలు పట్టింది, ఏంది ఇది అది ఇది అని చెప్పేసి ఏడుస్తున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే మార్గంలో చాలామంది కార్యకర్తలు వాళ్ళు ఏదో చిన్న చిన్న ప్లకార్డులు పట్టుకొని వాళ్ళ మనసులో ఉన్నది వాళ్ళు ఏదో చూపించడం కూడా జరిగింది. కార్యకర్తలే, నాయకులు కాదు, కార్యకర్తలు. వాళ్ళేదో పల్నాడు పులి, జగన్ టూ పాయింట్ ఓ ఎలా ఉంటుందో చూపిస్తాం, ఇలాంటి ప్రకారాలు ఏది చూపించడం జరిగింది. వాళ్ళ అభిమానం వాళ్ళ వేలో వాళ్ళు చూపించుకుంటారు, అది నాయకులకి సంబంధం ఉండదు. దాన్ని మన ఎల్లో మీడియా బాగా ఫోకస్ చేసి దాని మీద నెగిటివిటీని క్రియేట్ చేస్తుంది. మన రాధాకృష్ణ అప్పుడే రాసేసారు దాని గురించి, సంపుతాం నరుకుతాం, ఇదేనా వైసీపీ అరాచకం, నరుకుతాం సంపుతాం. వైసీపీ హయాంలో పోలీసుల చేతిలో నడి రోడ్డుపై హింసకు గురైన డాక్టర్ సుధాకర్ లాంటి వారిని పరామర్శిస్తే అర్థం ఉంది, కానీ రెచ్చిపోతున్న రౌడీ షీటర్లపై కఠినంగా వ్యవహరించిన పోలీసులను తప్పుబట్టి అదే రౌడీ షీటర్లను పరామర్శించే వారిని ఏమనాలి? ఏబిఎన్ ఏబిఎన్ బో పెద్ద కథనం రాసి పెద్ద ఆర్టికల్ రాశాడు, మామూలు ఆర్టికల్ కూడా కాదు, అట్లే అది మామూలుగా లేదులే అసలు, పెద్ద ఆర్టికల్ రాశాడు. ఇంకా ఏమని రాశాడంటే, పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి విగ్రహం పెట్టారంటే అర్థం చేసుకోవచ్చు, వారి కుటుంబాన్ని పరామర్శించవచ్చు. కానీ వైసీపీ గెలుస్తుందనే జనం సొమ్ముతో బెట్టింగులు పెట్టి ఆ డబ్బులు కట్టలేక ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి కుటుంబాన్ని ఏడాది తర్వాత ఓదార్చే వారిని ఏమంటారు రాసింది చూడండి. తర్వాత వైసీపీ కార్యకర్తల నరుకుడు భాష, జగన్ పర్యటనలో ఫ్లెక్సీలు పెట్టి బెదిరింపులు, పొదిలిలో తొక్కి పడేస్తామనే హుక్కరింపు హూంకరింపు, సత్తెనపల్లిలో రఫా రఫా అంటూ డైలాగులు, రాజారెడ్డి రాజ్యాంగం తెస్తామని ప్రకటనలు, రౌడీ షీటర్లకు పరామర్శల పేరిట అరాచకం, బెట్టింగ్లతో ఆత్మహత్య చేసుకుంటే విగ్రహం, జగన్ తీరు చూసి జనంలో విస్మయం, ముదురుతున్న వైసీపీ క్షుద్ర రాజకీయం. బాబ్బా.
మొన్న తెనాలిలో గంజాయి బ్యాచ్ రౌడీ షీటర్ల పరామర్శకు బయలుదేరిన, నిన్న పొదిలిలో పొగాకు రైతుల పరామర్శ పరామర్శ పేరుతో వేలాది మందితో దండయాత్ర చేసిన, నేడు సత్తెనపల్లిలో ఏడాది క్రితం ఇతరుల సొమ్ముతో బెట్టింగ్లు ఆడి కోర్టులో నష్టపోయి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి విగ్రహావిష్కరణ పరామర్శకు వెళ్ళిన ప్రతిచోట వైసీపీ మార్క్ అరాచకమే, వికృత రూప ప్రదర్శనే. ఇది ఒక రాజకీయ పార్టీలా ఉంటుందా? ఒక పార్టీ కార్యకర్తలు ఇలా వ్యవహరిస్తారా? ఒక పార్టీ అధ్యక్షుడి పద్ధతి పాడు ఉండ ఉండక్కర్లేదా అనే జనం ఊసరించుకునే స్థాయిలో వైసీపీ క్షుద్ర రాజకీయం చేస్తుంది. నిరసన పేరుతో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తుంది. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు ఎవరికైనా ఉంటుంది. ప్రతిపక్షాలకు అది అవసరం కూడా. కానీ నిరసన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉంటాయి. వైసీపీకి మాత్రం ఎలాంటి పద్ధతి లేదు. పార్టీ అధ్యక్షుడు జగన్ అబద్ధాలు, అర్ధసత్యాలతో ప్రభుత్వంపై బురద జల్లుతూ పోలీసులను బెదిరిస్తుండగా ఆయన పార్టీ కార్యకర్తలు ఏకంగా నరుకుడు భాషను బహిరంగంగా ప్రదర్శిస్తున్నారు. అదేం భాష? వీళ్ళు రాసింది చూడండి, ఏబిఎన్ రాధాకృష్ణ రాసినటువంటి వార్త. ఇంకేం రాశాడు? మళ్ళీ అధికారంలోకి వచ్చాక రఫా రఫా ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో రఫా రఫా వైఎస్ వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు, అన్న వస్తాడు అంతు చూస్తాడు అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు ప్లకార్డులు ఫ్లెక్సీలు ప్రదర్శించారు. తెనాలి, పొదిలి, సత్తెనపల్లి పర్యటనలు ఇవి కనిపించాయి. జగన్ పర్యటనలో ఆ సందర్భంగా చోటు చేసుకుంటున్న పరిణామాలు వైసీపీ వికృత రూపానికే నిదర్శనమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నేతలు పేర్కొంటున్నారు. ఇది ఇక్కడ ఇంకో పాయింట్ ఏం చెప్పుకోవాలంటే, రాధాకృష్ణ అంత పెద్ద మ్యాటర్ రాశాడు కదా, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన నారా లోకేష్ నాయుడు గారు ఏం మాట్లాడిన మాటలు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. నారా లోకేష్ నాయుడు గారు ఏమన్నాడు? తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద మినిమం పది కేసులు ఉంటే కానీ మీకు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా గుర్తించను, మీరు ఏం చేసుకుంటారో చేయండి, మినిమం పది కేసులు ఇరవై కేసులు ఉండాలని చెప్పేసి మాట్లాడుంటే నారా లోకేష్ నాయుడు గారు మాటలు మర్చిపోయారా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మాట్లాడలే, నాయకులు ఎవరు మాట్లాడలే, కార్యకర్తలు వాళ్ళ అభిప్రాయం వాళ్ళు వెల్లబుచ్చారు. కానీ అక్కడ ఏకంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు ఏకంగా ఒక రెడ్ బుక్ అని చెప్పేసి తెలిసి మీ అంతు చూస్తా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ తాడు తీసేస్తా. చంద్రబాబు నాయుడు గారు పుంగనూరులో అయితే ఏకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఉసుగొలిపాడు, పోయింది నరకండి సంపండి నేను చూసుకుంటా అని చెప్పేసి పుంగనూరులో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏ విధంగా చేశారు అర్థంతం. ఆ సంఘటనలో ఒక పోలీస్ కానిస్టేబుల్ కన్ను కూడా పోయింది. దాన్ని అంటారు ఒక నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు, పార్టీకి అధ్యక్షుడుగా ఉన్నటువంటి నాయకుడు రెచ్చగొడితే అలా ఉంటుంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా రెచ్చగొట్టలే, రెచ్చగొడితే ఎలా ఉంటుంది వ్యవహారం ఇంకోలా ఉంటుంది, అక్కడ రెచ్చగొట్టలే. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు, ఒకటే రెండా మూడా ఎన్ని చెప్పుకోవచ్చు మనం. వీళ్ళు చెప్తేమో నిన్న నిన్న కాక మొన్న అనంతపురంలో ప్రభాకర్ రెడ్డి ఏ విధంగా రాశారు, తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరు తెరిస్తే అందరినీ రఫా రఫా ఆడిచ్చేస్తామని చెప్పేసి ప్రభాకర్ రెడ్డి మాట్లాడాడు. ఆ మాటలు ఎక్కడికి పోతాయి? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిద్రపోతున్నారా, వైసీపీ వాళ్ళ నోర్లు తెరవకుండా చేయండి అని చెప్పేసి మాట్లాడాడు. దాన్ని ఏమంటారు? దాన్ని ఏమంటారు? రాధాకృష్ణ ఇవి కనిపించవా? అరే అయ్యా వెంకటకృష్ణ ఇవి కనిపించవా? టీవీ ఫైవ్కి అవి కనిపించవా? ఈనాడు వాళ్ళు కూడా రాశారులే, పెద్ద కథనం రాశారు, వాళ్ళకేం కనిపించవా ఇవి?
ఆనాడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు అని కూడా మర్చిపోయి ఈయన మన పట్టాభి జగన్మోహన్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక బోసడికి అని చెప్పేసి మాట్లాడాడు. వీరికి బిస్కెట్లు పెంచి మరో నలభై ఐదేళ్ళు అనుభవం ఉన్నటువంటి పోటుగాడు జగన్ చంద్రబాబు నాయుడు గారు నీ అమ్మ మొగుడిచ్చాడా, మీ నాయనమ్మ మొగుడిచ్చాడా అని చెప్పేసి కూసినారు. ఆ మాట అంతా మర్చిపోతారా? ఇంకా కొంతమంది చిల్లర ఎదవలు, ఏయ్ మా వాడితో పెట్టుకుంటే నువ్వు టీ కొట్టు పెట్టుకోవడమే అని చెప్పేసి మన బాలకృష్ణ గారు మోదీ గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటలు అప్పుడంతా వీళ్ళంతా నిద్రపోతున్నారా? అప్పుడు ప్రజాస్వామ్యం రాజకీయాలు బాగున్నాయా? వాళ్ళు మాట్లాడితే బాగున్నాయి. నారా చంద్రబాబు నాయుడు గారు ఏకంగా మా మోదీ గారిని ఉద్దేశించి వాళ్ళ భార్య గురించి కూడా మాట్లాడిన సందర్భాలు బోల్డే ఉన్నాయి. అవన్నీ మర్చిపోతారా? ఇంకా మన పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే కుర్రాళ్ళు బైకులు సైలెన్సర్లు తీసేసి పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ జోరుగా బండ్లు నడిపి నా తొక్కలో సినిమాలకు వెళ్ళి థియేటర్లలో షర్ట్లు విప్పి గాల్లో ఊపండి, కావాలంటే మీకోసం స్టంట్ స్కూల్ కూడా నడుపుతాం అనేసి కుర్రాళ్ళకి ఇలాంటి తొక్కలో పిలుపునిస్తే ఆ కుర్రాళ్ళు చెడిపోరా? దాన్ని ఏమంటారు వెంకటకృష్ణ? అవన్నీ మర్చిపోతే ఎట్లాపా? ఇవన్నీ మర్చిపోయి ఈరోజు అబ్బో నా సౌర్యంగా అసలు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అదేవిధంగా ఈనాడులో పెద్ద కథనం రాశారు, పెద్ద సారాంశం, మామూలు కూడా కాదు, సిగ్గు సరం ఉండాలా.